హాయ్ అందరికీ, ఇడ్లీలో కానీ దోశలో కానీ ఎంతో టేస్టీగా ఉండే కారపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి అందులో హాఫ్ కప్ పచ్చెనపప్పుని యాడ్ చేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ హాఫ్ కప్ మినపప్పుని యాడ్ చేసుకొని బాగా రోస్ట్ చేసుకోండి లో ఫ్లేమ్లో. ఇవి కొంచెం వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. పచ్చెనగపప్పు, మినపప్పు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో ఇవి కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలి. హాఫ్ కప్ తీసుకొని ఫ్రై చేసుకొని అలాగే 2 టీ స్పూన్ల జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇవన్నీ లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ 2 చెంచాల నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వులు చిటపట్లాడిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో హాఫ్ కప్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. అలాగే కడిగి ఆరబెట్టిన కరివేపాకుని యాడ్ చేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి కొంచెం కల్లుప్పు, వెల్లుల్లి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కారపొడి రెడీ.